శివపురాణం. సృష్టికి పూర్వం ప్రపంచం జలమయమై పదార్థ శూన్యమై అంధకారంలో ఉండగా జలం నుంచి ఒక మహా తేజస్సు పుట్టింది. కాలక్రమాన అది జ్యోతిర్లింగ స్వరూపం దాల్చింది. అదే పరమేశ్వరుడైన శివుడు. ఆ జ్యోతిర్లింగం యొక్క అర్ధభాగం నుంచి మహాశక్తి పుట్టింది. ఆ మహాశక్తినే ప్రకృతి అని, మహామాయ అని పిలుస్తారు. కాలక్రమాన పరమేశ్వరి పరమేశ్వరులు మహావిష్ణువును సృష్టించారు. మహావిష్ణువు నాభి నుండి మహాపద్మం పుట్టింది. అది అనేక వేల యోజనాల నిడివి కలిగి మహా ఆశ్చర్యకరంగా ఉంది. ఆ మహాపద్మంలో 5 ముఖాలతో బ్రహ్మ పుట్టాడు. ఆ బ్రహ్మతో పాటే సరస్వతి పుట్టింది. ప్రపంచమంతా జలమయంగా ఉండడం గమనించి బ్రహ్మ తనకు జన్మస్థానమైన మహాపద్మం అంతు తెలుసుకోవాలని ఊర్ధ్వ అధోలోకాల మధ్య అనేక ప్రయాణాలు చేసి తిరిగి పద్మగర్భం చేరుకున్నాడు. బ్రహ్మ ఓంకారాన్ని జపించగా దాని ఫలితంగా విష్ణువు బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తానే సృష్టిలో మొదటివాణ్ణి అనుకుంటున్న బ్రహ్మ విష్ణువును చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికెందుకు వచ్చావు అని అడిగాడు. సృష్టి చేయడానికి నేను నా నాభికమలం నుండి పుట్టించాను, నేను విష్ణువును అన్నాడు విష్ణువు. బ్రహ్మ అహంకరించి, నీ ప్రగల్భాలు కట్టిపెట్టు, లేదా నాతో యుద్ధానికి రా, నేను స్వయంభూను, జగత్కర్తను అన్నాడు. అప్పుడు విష్ణువు ధ్యానించగా పరమేశ్వరుడు జ్వాలాలింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు విష్ణు బ్రహ్మతో, దీని ఆద్యంతాలు మనిద్దరిలో ఎవరు కనుక్కుంటే వారు గొప్ప అన్నాడు. బ్రహ్మ అందుకు సమ్మతించాడు. కాని ఆ ప్రయత్నంలో ఇద్దరూ ఓడిపోయి యథాస్థానానికి తిరిగి వచ్చి పరమేశ్వరుని ప్రార్థించారు. పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమై, నువ్వు పంచభూతాత్మకమైన ప్రపంచాన్ని సృష్టించడానికి గాను ఈ విష్ణువు యొక్క నాభికమలం నుండి సృష్టించబడినవాడివి, అందుచేత సృష్టి ఆరంభించు అని బ్రహ్మతో అన్నాడు. బ్రహ్మ పరమేశ్వరుని చూసి, నువ్వెవడివి? నాతో సమంగా నీకు 5 ముఖాలు ఎందుకున్నాయి? నేను సృష్టికర్తను గనక నాకు 5 ముఖాలుండడం సమంజసం అన్నాడు. ఆ మాటలు విని పరమేశ్వరుడు రుద్రావతారం దాల్చి తన ఎడమ చేతి చిటికెన వేలి గోరును కత్తిగా ఉపయోగించి బ్రహ్మకున్న 5 తలల్లో ఒకటి ఖండించేశాడు. దాంతో బ్రహ్మ గర్వం మాని రక్షించమని పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. పరమేశ్వరుడు రౌద్రం వదిలి శాంతం వహించి, ఓ బ్రహ్మ, సృష్టించడానికి నువ్వు, నీ సృష్టిని రక్షించడానికి ఈ విష్ణువు సృష్టించబడ్డారు. నేను లయకారకుడైన శివుడుగాను, రుద్రుడుగాను, ఈశ్వరుడుగాను పిలువబడతాను. జ్వాలాలింగాన్నే పార్థివలింగమని, శివలింగమని పూజించండి అని చెప్పి ఆ జ్వాలాలింగంలో ఐక్యమయ్యాడు. తర్వాత బ్రహ్మ విష్ణువు నుంచి వేదం మొదలైనవి తీసుకుని పద్మాసనం మీద కూర్చుని ఓంకారాన్ని జపిస్తూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గుడ్డు బ్రహ్మకేసి వచ్చింది. బ్రహ్మ దానికేసి ఆశ్చర్యంగా చూశాడు. అందులో అంటే ఆ గుడ్డులో నుంచి ఓం అనే శబ్దం బయటకొచ్చింది. అది వచ్చిన మార్గాన బ్రహ్మ ఆ అండంలో ప్రవేశించాడు. అందులో గాఢాంధకారంగా ఉంది. బ్రహ్మ అక్కడ తన శరీరాన్ని విసర్జించి చతుర్ముఖుడుగా తిరిగి పుట్టాడు. బ్రహ్మ అండం నుంచి బయటికి వచ్చినప్పుడు అది రెండుగా చీలి కింది భాగం భూమిగాను పైభాగం ఆకాశంగాను ఏర్పడింది. నీరు ఇంకిపోయింది. అది చూసి బ్రహ్మ చాలా సంతోషించి భూమి మీద సమస్త చరాచరాలను సృష్టించటం మొదలుపెట్టాడు. బ్రహ్మ సృష్టి చేసిన మొదటి వాళ్ళు సనక సనందనాదులు. వాళ్ళు సృష్టి చేసే ఆసక్తి లేక పరమేశ్వరుని ధ్యానిస్తూ తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అది చూసి బ్రహ్మ గట్టిగా ఏడ్చాడు. ఆయన కన్నీరు భూమి మీద పడగా అందులో నుంచి గొప్ప తేజస్సుతో శివుడు పుట్టాడు. అతను తెల్లగా ఉండి దశ దిశలను వెలిగిస్తూ ఉండడం చూసి బ్రహ్మ ఎవరు నువ్వు అని అడిగాడు. నేను శివుణ్ణి, రుద్రుణ్ణి అన్నాడు శివుడు. అప్పుడు విష్ణు ప్రత్యక్షమై, బ్రహ్మ, నువ్వు సృష్టించి నేను పోషించే చరాచరాలను లయం చేయడానికి పరమేశ్వరుడే ఈ శివుడి రూపంలో పుట్టాడు అన్నాడు. బ్రహ్మకు సత్యలోకము, విష్ణువుకు వైకుంఠము, శివుడికి కైలాసము వాసస్థానాలుగా ఏర్పాటైనాయి. అందుచేత బ్రహ్మ సత్యలోకానికి వెళ్ళి తనకు సహాయంగా ఉండడానికి మరీచి, కశ్యప, దక్ష, గౌతమ, వశిష్ఠ, కర్దమ మొదలైన 9 మంది ఉపబ్రహ్మలను సృష్టించాడు. వీరిలో దక్షుడికి 64 కుమార్తెలు కలిగారు. ఆ కుమార్తెలలో అదితి మొదలైన 10 మందిని కశ్యపుడు పెళ్లాడి పిల్లలను కన్నాడు. అదితికి ఇంద్రుడు మొదలైన దేవతలు పుట్టారు. దితికి దైత్యులు పుట్టారు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు పుట్టారు. కద్రువకు సర్పాలు పుట్టారు. శ్వాసకు యక్ష రాక్షసులు పుట్టారు. శివుణ్ణి పెళ్లాడడం కోసం మహేశ్వరి దక్షుడికి సతి అనే కుమార్తెగా పుట్టింది. వారిద్దరికీ వివాహం జరిగినప్పుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు వచ్చి సతీ శివులను అనేక విధాల స్తోత్రం చేశారు. వచ్చిన వారికందరికీ గౌరవ మర్యాదలు చేయడానికి నందీశ్వరుణ్ణి, కాలభైరవుణ్ణి నియమించి శివుడు సతీ సమేతుడై కైలాసానికి వెళ్లి సుఖంగా ఉన్నాడు. కొంతకాలం గడిచింది. అనేక మంది మహామహులు ప్రయాగ అనే నగరంలో గొప్ప యాగం తలపెట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, ఇంద్రాది దేవతలను పిలిచి యాగం ప్రారంభించారు. యజ్ఞానికి వచ్చిన వారికి వసతులు ఏర్పాటు చేసి మహర్షులు వారి వారికి తగిన ఆసనాలు చూపించి కూర్చోబెట్టారు. అందరూ కూర్చుని యజ్ఞాన్ని చూస్తుండగా దక్షుడు తన శిష్యులతో సహా వచ్చాడు. అప్పుడు సభలోని వారందరూ లేచి దక్షుడికి ఎదురు వెళ్ళి పలకరించి తీసుకువచ్చి కూర్చోబెట్టారు. దక్షుడు సభనంతా కలయచూసి బ్రహ్మ విష్ణులకు నమస్కారం చేసి తన అల్లుడైన శివుడు లేవలేదని, తనను పలకరించలేదని గమనించి సభవారితో, మీరందరూ లేచి వచ్చి నన్ను గౌరవించారు. ఈ ఈశ్వరుడు నాకు అల్లుడైన కారణం చేత లేవక నన్ను పలకరించక నిర్లక్ష్యం చేశాడు. ఇతనికి చిన్న పెద్ద తారతమ్యం తెలీదు అని తన శిష్యులతో సహా వెళ్ళిపోసాగాడు.
అది చూసి బ్రహ్మ, విష్ణువు మొదలైన వాళ్లు దక్షుడికి అడ్డం వెళ్ళి, అతను ఈశ్వరుడు, పరమేశ్వరావతారుడు, అతనిని నిందించడం తప్పు అని చెప్పారు. అప్పుడు నంది దక్షుడితో, ఓ దక్ష, శివదూషణ చేసిన నీ శిరస్సు తెగి హోమగుండంలో పడుగాక అని శపించాడు. అది విని దక్షుడు అలిగి, మీ రుద్రగణాల వాళ్లు వేదబాహ్యులై ఆచారహీనులై బూడిద పూసుకుని పాషండులు అనే పేరు తెచ్చుకుందరుగాక అని తిరిగి శపించాడు. శివుడు యజ్ఞం పూర్తయ్యేదాకా ఉండి తన రుద్రగణాలను వెంటపెట్టుకుని కైలాసానికి వెళ్ళిపోయాడు. దక్షుడు తన శిష్యులైన భృగువు మొదలైన ఋషులను వెంటపెట్టుకుని తన ఆశ్రమానికి వచ్చి వాజపేయం అనే యజ్ఞం చేశాడు. ఆయనకు శివుడి మీద చాలా కోపంగా ఉంది. అందుచేత ఈ వాజపేయంలో శివుడికి హవిర్భాగం లేకుండా చేశాడు. అప్పటికీ దక్షుడికి శివుడిపైన కోపం చల్లారలేదు. అందుచేత ఆయన బృహస్పతి యజ్ఞం అనే మహాయజ్ఞం తలపెట్టి దానికి దేవతలను మహర్షులను ఆహ్వానించి వచ్చిన వారిని సత్కరించడానికి తన శిష్యులను బంధువులను నియోగించాడు. అందులో కూడా ఆయన శివుడికి భాగం ఇవ్వదలుచుకోలేదు. ఈ యజ్ఞానికి విశ్వదేవతలు, మరుత్తులు, పితృగణాలు, అప్సరసలు, గంధర్వ సిద్ధ విద్యాధర కిన్నర యక్షులు, కశ్యప, అగస్త్య, అత్రి, భృగు, మరీచి, నారద, పరాశరాది మహర్షులు వచ్చారు. బ్రహ్మ విష్ణులు తప్ప మిగిలిన వారంతా దక్షుడికి భయపడే వచ్చారు. వచ్చిన వారికి అందరికీ విడుదలు ఏర్పాటు చేయడానికి విశ్వకర్మ నియోగించబడ్డాడు. దక్షుడు యజ్ఞదీక్ష వహించి భార్యాసమేతుడై యాగశాల ప్రవేశించి సభావందనం చేశాడు. పిలవని కారణంగా శివుడు ఆ సభలో లేడు. బ్రహ్మ విష్ణువులు పిలిచినా రాలేదు. అనేక మంది దేవతలతోనూ మహర్షులతోనూ నిండి ఉన్న ఆ సభలో శివభక్తులైన మరీచి, దధీచి, భృగుడు మొదలైన మహర్షులు సభను కలయచూసి, ఓ దక్ష, ఈ సభకు సతీదేవిని శివుణ్ణి పిలవలేదా? వాళ్ళిక్కడెందుకు లేరు అని అడిగారు. దానికి దక్షుడు, శివుడు కర్మభ్రష్టుడు, అందుచేత అతన్ని పిలవలేదు. అతను అపవిత్రుడు, కపాలధారి, శ్మశానవాసి, ప్రేతగణాలకు ప్రభువు అన్నాడు. ఈ శివదూషణ విని దధీచి, దక్ష, ఈ యాగం నెరవేరదు. శివుడు లేకుండా ఈ యాగం తలపెట్టి నువ్వు ఆపదను విచారాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఈ యాగానికి వచ్చిన వారు కూడా దుఃఖిస్తారు అని వామదేవుడు, మరీచి, గౌతముడు, శిలాదుడు మొదలైన అనేక మంది ఋషులతో సహా సభ నుండి వెళ్ళిపోయాడు. దక్షుడు అలా వెళ్ళిపోయిన వారిని గురించి సభలో నిలిచి ఉన్నవారితో, వారు పాషండులు, శఠులు, వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిది, అందుచేత మీరేమీ విచారించక నా యజ్ఞాన్ని పూర్తి చేయండి అన్నాడు. ఈ లోపల కైలాస పర్వతం మీద శివుడితో సుఖంగా కాపురం చేస్తున్న సతి ఒకనాడు తన చెలికత్తెలతో ఉద్యానంలో విహరిస్తూ ఆకాశాన అనేక విమానాలు పోతుండడం చూసింది. ఆ విమానాలు ఎక్కడికి పోతున్నాయో కనుక్కోమని సతీదేవి తన చెలికత్తెలను అడిగితే వాళ్ళు వెళ్ళొచ్చి దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వాళ్ళంతా వెళుతున్నట్టు చెప్పారు. సతీదేవికి తాను కూడా తన భర్తతో సహా తన తండ్రి చేసే యజ్ఞానికి పోవాలని కోరిక కలిగింది.
ఆమె శివుడి వద్దకు వెళ్ళి, మా నాన్న యజ్ఞం చేస్తున్నాడట, దేవగణాల వాళ్ళందరూ వెళుతున్నారు, మనం కూడా రుద్రగణాలను తీసుకుని అక్కడికి వెళదాం అంది. దానికి శివుడు, సతీ, మన మీద నీ తండ్రికి ద్వేషం, అందుచేత మనని పిలవకుండానే యజ్ఞం చేస్తున్నాడు. పిలవని పేరంటానికి పోరాదు, పోతే మనకు అవమానం జరుగుతుంది, తర్వాత ఆపదలు కలుగుతాయి అన్నాడు. అలా అయితే మీరు రావద్దు, నేనొక్కతినే పోతాను. నా వాళ్ళు నన్నెందుకు అవమానిస్తారు? నా తండ్రికి తోచకపోతే నేనైనా చెప్పి మిమ్మల్ని పిలిచేటట్టు చేస్తాను. నందీశ్వరుడు మొదలైన వాళ్లను సహాయం ఇచ్చి నన్ను పంపండి అంది సతీదేవి. సతీ, నిన్ను విడిచి నేను క్షణం ఉండలేను. నువ్వు నన్ను విడిచి మీ తండ్రి చేసే యజ్ఞానికి పోతున్నావు. నీకు తప్పక అవమానం జరుగుతుంది, ప్రమాదం కలుగుతుంది. రాబోయేది కాస్త ఆలోచించు అని శివుడు సతీదేవితో అన్నాడు. కాని సతీదేవి శివుడి మాటల్లో ఉన్న నిజం తెలుసుకోలేకపోయింది. తన తల్లిదండ్రులు తనని అవమానిస్తారని ఊహించలేక ఆమె పుట్టింటికి వెళ్లాలని పట్టుబట్టింది. ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది అనుకుని శివుడు రుద్రగణాలను తోడిచ్చి సతీదేవిని దక్షయజ్ఞం చూడటానికి పంపించాడు. ఆమె నందీశ్వరుడిని కూడా వెంట పెట్టుకుని యజ్ఞశాల వద్దకు చేరేసరికి ఆమె తల్లి ప్రసూతి, సహోదరులు ఎదురువచ్చి కుశల ప్రశ్నలు చేశారు. సతీదేవితో ఆమె తల్లి రహస్యంగా, మీ నాన్నకు ముసలితనం వచ్చేసింది, ఆయన నీ భర్తను తిడుతున్నాడు, నువ్వేమి పట్టించుకోకు అని చెప్పి ఆమెను యజ్ఞశాలలోకి తీసుకుపోయింది. దక్షుడికి తన కుమార్తెను చూడగానే శివుడి మీద ఆగ్రహం పెరిగింది. ఆయన సతితో, నీ మొగుడు శ్మశానవాసి, పిశాచాలను ఏలుతాడు, కపాలాలు ధరిస్తాడు, అపవిత్రుడు, యజ్ఞయాగాదులకు పిలవరానివాడు. అతని భార్యవై నువ్వు అపవిత్రురాలువైనావు. నీ మొగుడిని నేను పిలవలేదు, అతనికి యాగభాగం ఇవ్వడం లేదు. నువ్వు ఈ యజ్ఞాన్ని అపవిత్రం చేయడానికి వచ్చావా అన్నాడు. సతీదేవి ఈ మాటలు విని తండ్రితో, యజ్ఞకర్త అయిన శివుడికి హవిర్భాగం లేకుండా యజ్ఞం చేస్తున్నావు, పైగా ఆయనను దూషిస్తున్నావు. ఇప్పటికైనా ఆయనను పిలిపించి యజ్ఞభాగం ఇచ్చి గౌరవించు, లేకపోతే నీ యజ్ఞం పూర్తి కాదు, నువ్వు నశిస్తావు అన్నది. సభలో ఉన్న భృగువు మొదలైన వారు ఆమెను చెప్పినట్టు చేయమని, ఆమె అన్నది నిజమని దక్షుడికి హితం చెప్పారు. దక్షుడు మరింత మండిపడి, సతీ, నీ మొహం చూస్తే పాపం, నువ్వు యజ్ఞశాల నుండి తక్షణం వెళ్ళిపో, పోకపోతే నిన్ను బలవంతాన గెంటిస్తాను అని అరిచాడు. సతీదేవికి హృదయం మండిపోయింది. భర్త మాట వినకుండా రావడం పొరపాటైంది అని ఆమె గ్రహించింది. ఈ అవమానం పొంది భర్త దగ్గరికి తిరిగిపోవడం ఇష్టం లేక వచ్చే జన్మలో శివుడే భర్త కావాలని కోరుకుంటూ యోగశక్తితో అగ్ని పుట్టించుకుని అందులో ప్రాణాలు వదిలింది. అది చూసి నందీశ్వరుడు మొదలైన వాళ్ళు హాహాకారాలు చేస్తూ యజ్ఞశాల ప్రవేశించబోతే భృగు మహర్షి అభిచార హోమం చేసి వారిని తరిమికొట్టాడు. నారదుడు మొదలైన వారు కొందరు కైలాసానికి వెళ్ళి శివుడితో జరిగిన సంగతి చెప్పారు. శివుడు ఆగ్రహవేశుడై హుంకరిస్తూ తన జటను ఒకదాన్ని పెరిగి పర్వతం మీద కొట్టాడు. అప్పుడు ఆ జట నుండి భద్రకాళి వీరభద్రుడు పుట్టారు. వీరభద్రుడు 1000 చేతులతో, నిడుపాటి కోరలతో, కోటి సూర్యుల కాంతితో మహారౌద్రాకారుడై ఉన్నాడు. అతను శివుడికి నమస్కరించి, తండ్రి, ఏమిటి నీ ఆజ్ఞ అన్నాడు. నాయనా వీరభద్ర, నువ్వు భద్రకాళి మీ గణాలతో సహా వెళ్ళి దక్షయజ్ఞం ధ్వంసం చేసి అందులో పాల్గొన్న వాళ్లను దండించండి అన్నాడు శివుడు. వీరభద్రుడు సింహాలను పూల్చిన రథం ఎక్కి నందీశ్వర, చండీశ్వర, భైరవాది గణాలను వెంటపెట్టుకుని బయలుదేరాడు. భద్రకాళి సింహాన్ని ఎక్కి మహాకాళి, గౌరీ, కాత్యాయని, చాముండ మొదలైన మహాశక్తి గణాలను వెంటపెట్టుకుని బయలుదేరింది. దక్షుడి యాగాన్ని ధ్వంసం చేయడానికి శివుడి ఆజ్ఞతో భద్రకాళి, వీరభద్రుడు గణాలను వెంటబెట్టుకుని బయలుదేరేసరికి అక్కడ దక్షుడు యాగం చేసే చోట ఉత్పాతాలు కలిగాయి. ఉల్కలు రాలాయి. రక్తవర్షం కురిసింది. ఆకాశం నుంచి పాములు, తేళ్లు, క్రిమికీటకాలు పడ్డాయి. యాగశాలలో ఉన్నవాళ్లు కొందరు దక్షుణ్ణి తిట్టారు, మరికొందరు ప్రాణాలకు విరిచి పారిపోయారు. ఈ లోపల వీరభద్రగణాల వాళ్లు యాగశాలను చుట్టుముట్టి బయటకు వచ్చేవారిని బాధించసాగారు. వీరభద్రుడు తన ప్రముఖ అనుచరులతో యాగశాల ప్రవేశించాడు. వాళ్లందరూ లోపల ఉన్న దేవతలను, ఋషులను చావబాదసాగారు. దక్షుని చూడగానే వీరభద్రుడికి తన తండ్రి అయిన శివుడి దుఃఖం జ్ఞాపకం వచ్చి ఎక్కడలేని రౌద్రము వచ్చింది. అతను దక్షుడి తలను నరికి హోమగుండంలో హోమం చేశాడు. తర్వాత వీరభద్రుడు ఋత్విక్కులను, దేవతలను, యాగశాలలో ఉన్న మిగిలిన వాళ్లను చూసి, ఈశ్వరద్రోహి అయిన దక్షుడు చేసే యాగానికి వచ్చినందుకు ఫలం అనుభవించండి అని వారిని నానాహింసలు పెట్టాడు. దక్షుడి భార్య అయిన ప్రసూతి ఇతరులు వచ్చి వారిని ప్రార్థించి శాంతపరిచారు. అప్పుడు భద్రకాళి వీరభద్రులు తమ తమ సేనలతో కైలాస పర్వతానికి వెళ్ళి శివుడికి నమస్కరించి నిలబడ్డారు. ఈలోపుగా వీరభద్రుడు మొదలైన వాళ్ల చేత చావుదెబ్బలు తిన్న దేవతలు, ఋషులు బ్రహ్మ వద్దకు వెళ్ళి జరిగింది చెప్పారు. బ్రహ్మ వారందరినీ వెంటపెట్టుకుని వైకుంఠానికి వెళ్లి విష్ణువుతో వీరభద్రుడు దక్షుడి తల నరికి హోమగుండంలో వేయడము, దక్షయాగం విధ్వంసం కావడము మొదలైన వివరాలని చెప్పాడు. అందరూ కలిసి కైలాస పర్వతానికి వచ్చారు. వారు వచ్చేసరికి శివుడు ధ్యాన సమాధిలో ఉన్నాడు. ఆయన చుట్టూ వీరభద్రుడు మొదలైన వాళ్ళు, గణాల వాళ్ళు ఉన్నారు. శివుడు సమాధి చాలించి బ్రహ్మ విష్ణువులను, దేవతలను, ఋషులను చూసి అందర్నీ కూర్చోమని చెప్పాడు. విష్ణువు శివుడితో, సదాశివ, కోపాన్ని విచారాన్ని వదిలిపెట్టు, ప్రకృతి మాయలో పడకు. నిన్ను ద్వేషించినందుకు దక్షుడు ఫలితం అనుభవించాడు. కాని దక్షుడు ప్రారంభించిన యాగం పూర్తి కాకపోతే ప్రపంచానికి అనావృష్టి కలిగి చాలా నాశనం జరుగుతుంది. అందుచేత నువ్వు దక్షుణ్ణి బతికించి అతని యాగాన్ని పూర్తి చేయించు అన్నాడు.
శివుడు అందుకు సమ్మతించి, మనమందరం వెళ్ళి దక్షుడి యాగం పూర్తి అయ్యేటట్టు చేసి లోకాలను కాపాడదాం అన్నాడు. వాళ్ళు యాగశాలకు వెళ్లేసరికి యాగశాల భీభత్సంగా ఉంది. అగ్నిగుండంలో దక్షుడి తల రూపులేకుండా పోయింది. శివుడు వీరభద్రుడితో, నువ్వు ఉత్తర దిక్కుగా వెళ్ళి ఉత్తరంగా తలపెట్టుకుని పడుకుని ఉన్న వాళ్ల శిరస్సు నరికి తీసుకురా అని చెప్పాడు. వీరభద్రుడు ఒక గొర్రె తలను నరికి తెచ్చాడు. దక్షుని మొండానికి ఆ గొర్రె తలను తగిలించి దక్షుణ్ణి బతికించి ఆయన చేత వేదోక్తంగా యాగం పూర్తి చేయించారు. ఈసారి దక్షుడు శివుడికి కూడా భాగం ఉండేలాగా యాగం చేశాడు. తర్వాత ఆయన శివుని క్షమాపణ వేడుతూ, నేను నీ గొప్పతనం తెలుసుకోలేక నిన్ను దూషించాను. నిన్ను దూషించిన ఆ తల పోయింది. నీ దయవల్ల నాకు బుద్ధితో కూడిన తల ఏర్పడింది. నా తప్పులు మన్నించి నన్ను కాపాడు అన్నాడు. శివుడు దక్షుడి క్షమాపణలను ఆమోదించి, దక్ష, కారణం లేక కార్యం పుట్టదు. నీ తప్పులను నేను క్షమించాను అని దక్షుణ్ణి వరం కోరుకో అన్నాడు. అప్పుడు దక్షుడు, ఆయన భార్య మొదలైన వారు దక్షయాగం జరిగిన చోటు దక్షవాటిక అనే పేరుతో ప్రసిద్ధం కావాలని, అది శివుడి నిలయంగా ఉండాలని కోరారు. శివుడు అందుకు సమ్మతించి భద్రకాళి వీరభద్రులతో, ఈ ప్రదేశానికి ఆగ్నేయంగా ఉండే గౌతమీ తీరాన మీరు మీ గణాలతో నివసించండి అన్నాడు. ఆయన భద్రకాళి సహితంగా వీరభద్రుణ్ణి గణాధిపతిగా చేసి సతీదేవి శరీరాన్ని తీసుకుని బ్రహ్మ విష్ణులతో సహా కైలాసానికి తిరిగొచ్చి బ్రహ్మ విష్ణులను ఋషులను పంపివేసి సతీదేవి శరీరాన్ని పక్కన ఉంచుకుని తపస్సులో మునిగిపోయాడు. దక్షుడి కుమార్తెలలో స్వధ అనే ఆమె పితృదేవతలకు భార్య అయి మేనక, ధన్య, కళావతి అనే ముగ్గురు కుమార్తెలను కన్నది. వాళ్ళు చాలా అందగత్తలు. అందరి కోరికలు తీరుస్తూ లోకాలన్నీ తిరుగుతూ ఉండేవారు. ఒకసారి వారు ముగ్గురు మహాలక్ష్మి విష్ణువులను చూడబోయి వారిని తమ నృత్య గానాలతో ఆనందపరిచి కూర్చుని కబుర్లు చెప్తుండగా అక్కడికి బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందనాదులు వచ్చారు. వారిని చూసి విష్ణువుతో సహా అందరూ ఎదురు వెళ్లి నమస్కారాలు చేసి గౌరవించారు. కానీ మేనక, ధన్య, కళావతులు మాత్రం ఆసనాల నుంచి లేవలేదు. అది చూసి సనత్కుమారుడు కోపించి, మీకు గర్వం బాగా ఎక్కిపోయింది, మీరు స్వర్గంలో ఉండ తగరు, భూలోకంలో వారిని పెళ్లాడి అక్కడే ఉండిపోండి అని ఆ ముగ్గురిని శపించాడు. అప్పుడు వారు పశ్చాత్తాపడి, మునీశ్వరులారా, అజ్ఞానం చేత చేసిన మా తప్పు క్షమించి మాకు శాప విమోచనం అనుగ్రహించండి అని వేడుకున్నారు. దానికి సనక సనందనాదులు, గర్వానికి ప్రాయశ్చిత్తం గర్వం పోవడమే, ఇక శాపం మాటంటారా, ఈ శాపం లోకాలకు మేలు కలిగించేదే అన్నారు. ఇది ఎలా నిజమైందంటే, ఈ ముగ్గురికి పుట్టిన కుమార్తెలు 3 యుగాలలో అవతార పురుషులను పెళ్లాడారు. మేనకకు పుట్టిన పార్వతి శివుణ్ణి పెళ్లాడింది.
జనక మహారాజుకు ధన్యకు కుమార్తె అయిన సీత రాముని పెళ్లాడింది. వృషభుడికి కళావతికి పుట్టిన రాధ కృష్ణుని పెళ్లాడింది. ఈ సంగతి తెలుసుకుని ఆ ముగ్గురు కన్యలు తృప్తిపడి విష్ణువు వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయారు. హిమాలయానికి రాజైన హిమవంతుడు చాలా అందమైనవాడు. అతను తన కొండపైన గల ఆశ్రమాలన్నీ తిరుగుతూ అక్కడ తపస్సు చేసుకునే దేవతల యోగక్షేమాలు, మహారుషుల యోగక్షేమాలు శ్రద్ధగా విచారిస్తూ ఉండేవాడు. అందుచేత వాళ్ళు అతనికి మేనకనిచ్చి వివాహం చేయించారు. ఒకనాడు హిమవంతుడి వద్దకు బ్రహ్మ, విష్ణువు, దేవేంద్రుడు, ఇతర దేవతలు వచ్చారు. హిమవంతుడు వారికి షోడశోపచారాలు చేసి వచ్చిన పని అడిగాడు. మహాశక్తి దక్షుడికి సతి అనే కుమార్తెగా పుట్టి శివుణ్ణి పెళ్లాడి శరీరం త్యజించింది. శివుడు సతిపోయాక విరక్తితో తపస్సు చేసుకుంటున్నాడు. ఇప్పుడు తారకాసురుడు అనేవాడు రాక్షసులకు రాజై లోకాలను క్షోభపెడుతున్నాడు. మహాశక్తి తిరిగి జన్మించి శివుణ్ణి పెళ్లాడి ఒక కొడుకును కనేదాకా తారకుడు ఇలా లోకపీడ చేస్తూనే ఉంటాడు. అందుచేత నువ్వు మేనక ఆ మహాశక్తిని గురించి తపస్సు చేసి ఆమె మీకు కుమార్తెగా పుట్టేలాగా వరం పొందండి అని దేవతలు హిమవంతుణ్ణి హెచ్చరించారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం. ఓం నమః శివాయ.